ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. 1 నుంచి 19 సంవత్సరాల వయసున్న పిల్లల్లో నులి పురుగుల నివారణకు తప్పనిసరి ఆల్బెండజోల్ మాత్రలు వేయాలని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి తెలిపారు. సోమవారం జిల్లా కేంద్రంలోని మహాత్మా గాంధీ రోడ్డులోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో జాతీయ నులి పురుగుల నివారణ దినోత్సవాన్ని పురస్కరించుకుని వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో విద్యార్థులకు ఆల్బెండజోల్ మాత్రలు వేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు, కళాశాలలు, ప్రభుత్వ ఎయిడెడ్ కళాశాలలు, అంగన్వాడీ కేంద్రాల్లో ఆల్బెండజోల్ మాత్రలు వేస్తున్నట్లు తెలిపారు. పిల్లలలో నులి పురుగులు ఉండడం వలన వారిలో పోషకాహార లోపం, రక్తహీనత, ఆకలి మందగించడం తదితర అనారోగ్య సమస్యలు ఏర్పడతాయని, వీటి వల్ల పిల్లలు అనారోగ్యానికి గురవుతున్నారని అన్నారు. అన్ని పాఠశాలలు, హాస్టల్స్, అంగన్వాడీ కేంద్రాలలో ఈ మాత్రలు అందుబాటులో ఉన్నాయని, పిల్లలందరికీ కేంద్రాల్లో మాత్రలు తప్పకుండా ఇప్పించాలన్నారు. జిల్లాలో 1 నుంచి 19 సంవత్సరాలలోపు 2,54,210 మంది పిల్లలకు మాత్రలు వేసేలా చర్యలు తీసుకున్నామని తెలిపారు. 11వ తేదీన ఏదైనా కారణాలతో మాత్రలు వేయని పిల్లలకు ఈ నెల 18వ తేదీన మాప్ ఆఫ్ డే ఉంటుందని, ఆ రోజు తప్పనిసరి మాత్రలు వేయాలని సూచించారు. మాత్రల వలన ఎలాంటి ఆరోగ్య సమస్యలు రావని, ఎలాంటి అపోహలు పడొద్దని తెలిపారు. అనంతరం పట్టణంలోని శివశక్తి నగర్ వార్డు నెంబర్ 23లోని అంగన్వాడీ కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. అంగన్వాడీ పరిసరాలలో గడ్డి, చెత్త చెదారం వెంటనే తొలగించాలని, పిల్లలకు ఆల్బెండజోల్ మాత్రలు వేశారా అని అంగన్వాడీ టీచర్ను అడిగి తెలుసుకున్నారు. పిల్లలకు అందించే గుడ్లను సరిగ్గా ఉడికించాలని, గుడ్డుపై పొట్టును వైట్ లేకుండా లేయర్ లేకపోకుండా తొలగించాలని అంగన్వాడీ టీచర్ను, సిబ్బందిని కలెక్టర్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ కె కృష్ణ, జిల్లా ఇమ్యూనైజేషన్ అధికారిని డాక్టర్ పద్మజ తదితరులు పాల్గొన్నారు.
తీసుకున్న వాళ్ళు ఇక్కడ రండి బేట.